హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. Welcome to my YouTube channel. మీకు చాట్ ఇష్టమా? అదేనండి పానీపూరిలో తింటాం కదా ఆ చాట్ అయితే చాలా ఇష్టం. పానీపూరి అయితే ఇంకా ఇష్టం. సో నేను ఫస్ట్ టైం చాట్ ట్రై చేస్తున్నాను అనమాట ఇంట్లో. అది కూడా మామూలుగా అందరూ బఠానీలతో ట్రై చేస్తారు కదా, నేను అలా కాకుండా కొంచెం వెరైటీగా తెల్ల శనగలతో చేస్తున్నాను. నేను కూడా చేయడం ఫస్ట్ టైమే. సో ఇంకేం చేస్తున్నానంటే కొంచెం ఎక్కువ కాకుండా ఫస్ట్ టైం చేస్తున్నానని చెప్పి నేను కొంచెం క్వాంటిటీలోనే తీసుకున్నాను అనమాట శనగలు. శనగలు ఒక 4 అవర్స్ నానబెడితే మంచిగా నానిపోయాయి. ఆ తర్వాత ఇంకా ఉడికిచ్చేసాను అనమాట శనగల్ని మంచిగా. శనగలు మంచిగా ఉడికిపోయిన తర్వాత ఇంకా ఒక కొంచెం పెద్ద బంగాళదుంప తీసుకున్నాను. తీసుకొని ఇంకా తర్వాత ఒక పచ్చిమిరపకాయ, 2 పచ్చిమిరపకాయలు, ఒక టమాటా కూడా తీసుకున్నాను. మంచిగా కట్ చేసేసి మిక్సీలో టమాటా ఇంకా 2 పచ్చిమిరపకాయలు, కొన్ని ఇప్పుడు మనం తీసుకున్నాం కదా నానిపోయిన శనగలు, అదే ఉడకపెట్టిన శనగలు, అవి కూడా వేసేసి మంచిగా మిక్సీ పట్టేశాను. ఎందుకు మిక్సీ పట్టానంటే నా దగ్గర ఇలా మనం స్మాష్ చేస్తాం కదా చాట్ని, అది లేదనమాట. సో అందుకని నేను మిక్సీ యూజ్ చేశాను. ఒకవేళ మీ దగ్గర స్మాషర్ ఉంటే మిక్సీ అక్కర్లేదు. సో అలా మిక్సీ పట్టేసిన తర్వాత చూసుకున్నాను. మిక్సీ పట్టేటప్పుడు ఏం చేశానంటే సరిపోతే వాటర్ లేదా అని చెప్పి చూసుకున్నాను అనమాట. ఆ తర్వాత ఇక్కడ బంగాళదుంపలు స్టవ్ మీద పెట్టి ఉడికిచ్చేసాను. తర్వాత ప్యాన్ పెట్టి కొంచెం ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత నేను ఆల్రెడీ టమాటా ఇంకా పచ్చిమిరపకాయ ఇంకా కొన్ని శనగలు వేసి మిక్సీ పట్టాను కదా, అవి ఏం చేస్తున్నానంటే నీట్గా దీంట్లో వేసేస్తున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఇక్కడే చూసుకోండి వాటర్ అంటే మనకి చాట్కి అలా ఉందా లేదా అని చెప్పి. నాకు అలా లేదనిపించింది. సో అందుకని చెప్పి నేను కొంచెం వాటర్ వేసాను అనమాట. అంటే ఇందాక నేను టమాటాలో మిక్సీ వేసినప్పుడు వాటర్ సరిపోతాయి అన్నట్టు నేను వాటర్ వేయలేదు ఇంకా. సో మీరు చూసుకోండి, మనం బయట తింటాం కదా చాట్, ఆ కన్సిస్టెన్సీ వచ్చినట్టు ఒకసారి చూసుకొని వాటర్ అడ్జస్ట్ చేసి ఆ తర్వాత ఇంకా అది చెప్పాను కదా పచ్చిమిరపకాయలు టమాటా అవన్నీ వేసానని చెప్పి ఆయిల్లో, అది కూడా తర్వాత ఇంకా కొంచెం శనగలు పక్కన పెట్టుకున్నాను కదా అవి కూడా వేసాను. అవి కూడా అంతా కొంచెం మంచిగా ఒక 2 to 3 minutes మంచిగా బాయిల్ అయిన తర్వాత ఇందాకలా శనగలన్నీ వేసేసిన తర్వాత నేను ఇంకేం చేశానంటే ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఇంకా చాట్ మసాలా కూడా వేసేసి, ఇంకా ఇందాక మిగిలిన శనగలు కూడా వేసేసి ఆపకుండా తిప్పాను. ఎందుకంటే నాకు ఇక్కడ వాటర్ ఆల్రెడీ సరిపోయినాయి, ఈ కన్సిస్టెన్సీ సరిపోయింది కదా అందుకని చెప్పి. ఇలా తిప్పపోతే ఏమైందంటే బాగా మాడిపోయిద్ది, అందుకని చెప్పి అక్కడే గుర్తు పెట్టుకొని తిప్పుతూ ఉండండి మీరు కూడా, లేకపోతే మాడిపోయిందంటే బాగోదు కదా, అందుకని చెప్పి తిప్పుతూ ఉన్నాను అనమాట. ఇక్కడ నేను ఏం చేశానంటే నాకు పచ్చిమిరపకాయలు కారం సరిపోదేమో అనిపించి ఇంకేం చేశానంటే కొంచెం కారం కూడా వేస్తాను. సో మీరు కూడా చూసుకోండి, కారం ఎక్కువ తినే లెక్క అయితే ముందే వేసుకోండి, లేకపోతే మళ్ళీ కారం తగ్గితే నచ్చదు కదా మనకి. అంతే 5 to 10 మినిట్స్లో ఈజీగా అయిపోతుంది. ఎప్పుడు బయట కాకుండా అప్పుడప్పుడు ఇలా ఇంట్లో వెరైటీగా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Bye bye. వంట అయితే చాలా బాగా కుదిరింది.